South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. అందంగా ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ముఖ్యంగా ఆడవారంటేనే అందం. ఆడవారి అందరికీ కూడా అందం పైన చాలా మక్కువ ఉంటుంది. అయితే అందంగా ఉన్నాము అనంటే ఆ ఆనందం వేరు, మహదానందంగా ఉంటుందండి. అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య కాలంలో ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఇంట్లో చిన్న చిన్న టిప్స్, ఆ చిట్కాలు పాటిస్తూ అందంగా ఉండటానికి, వాళ్ళ అందాన్ని రెట్టింపు చేసుకోవడానికి మెరుగులు దిద్దుకుంటూనే ఉన్నారు. కానీ కొంతమందికి ఫలితం ఉంటుంది, కొంతమందికి మాత్రం ఫలితం ఉండదు. అయితే ఆ చేసే విధానం అంతా కూడా మనం ప్రొఫెషనల్గా కనుక ఫాలో అయితే కనుక నిజంగా అందం అనేది మన సొంతం అవుతుంది. ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోటే సొంతం అవుతుందండి. అందుకని ఇదంతా కూడా ప్రొఫెషనల్గా మనం నేర్చుకోవాలి అంటే అంతే అనుభవం ఉన్న వాళ్ళు మనతో పాటు ఉండి ఆ చిట్కాలన్నీ కూడా తెలియజేస్తే బాగుంటుంది కదా. అందుకోసమని మీ అందరికీ ఈ చిట్కాలు తెలియ తెలియజేయడం కోసం నేనైతే ఒక వ్యక్తిని తీసుకొచ్చాను. తను మీ అందరికీ ఎంతో సుపరిచితం. మనం చాలా కాలం నుంచి తనని చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాలో. తను ఎవరో కాదండి, ఇరవై రెండు సంవత్సరాల అనుభవం కలిగి ఉన్న వ్యక్తి. బ్యూటీషియన్లో ఎంతో మందికి తను చక్కగా అందానికి మెరుగులు దిద్దుతూ వస్తున్నారు. తనే బ్యూటీషియన్ శోభారాణి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి ఏం చిట్కా చెప్పబోతున్నారో మనందరి కోసం అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ ఎపిసోడ్లో ఎటువంటి చిట్కా చూపించబోతున్నారు మా అందరి కోసం?
ఈరోజు ఎపిసోడ్లో ఏంటి అంటే స్పెషల్ పిగ్మెంటేషన్. సో ఈ పిగ్మెంటేషన్ అనేది చాలా ప్రాబ్లం అందరికీ.
అవును.
ఎందుకంటారా, పిగ్మెంటేషన్ ఏదైనా మనం వెంటనే గ్లో వచ్చేస్తుంది ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అని చెప్తాం, కానీ పిగ్మెంటేషన్ మనకి రావడం తొందరగా వచ్చేస్తుంది కానీ తగ్గడం అనేది చాలా కష్టం. ఇంకా నార్మల్గా గ్లో ప్యాక్స్, నార్మల్ ఫేషియల్స్ అంటే పార్లర్లో కొంచెం ఖర్చే ఉంటుంది, కానీ పిగ్మెంటేషన్కి మాత్రం మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు ఈచ్ సిట్టింగ్.
అవును.
ఒక్క సిట్టింగ్కి అంత ఛార్జ్ చేస్తారు.
ఎన్ని సిట్టింగ్స్ అవసరం పడుతుంటాయి?
అది డిపెండ్స్. ఎలా ఉంటుందంటే అసలు పిగ్మెంటేషన్ అంటే ఏంటి అనేది ఐడియా రావాలి కదా.
డిపెండ్స్ ఎలా
పిగ్మెంటేషన్ అంటే ఒక బ్రౌన్ కలర్ ప్యాచ్ ఫేస్ మీద వస్తుందన్నమాట. ఫేస్ మీదే కాదు, నోస్ మీద రావచ్చు, లేకపోతే ఫోర్ హెడ్స్ మీద రావచ్చు, లేదంటే కొంతమందికి అప్పర్ లిప్ మీద రావచ్చు.
నుదుటి పైన
ఏదైనా స్టార్టింగ్ ఎలా ఉంటుందంటే ఒక బ్రౌన్ కలర్ ప్యాచ్ చిన్న చిన్న డాట్స్ మాదిరిగా వస్తుంది. ఓకే, మనం ఏమనుకుంటామంటే ఈ బిజీ లైఫ్లో అదేదో నార్మల్ చిన్న స్పాట్ లేని వదిలేస్తాము, మామూలు మచ్చలే అనుకుంటాం.
మచ్చలో.
కానీ ఇండికేషన్ ఏంటి అంటే పిగ్మెంటేషన్ అనేది ఫేస్ అంతా ఆక్యుపై చేస్తూ, అంటే ఆ సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతూ అట్ the same time దాని కలర్ కూడా చేంజ్ అయిపోద్ది.
ఓకే.
సో నేను చెప్పేది ఏంటంటే ఏదైనా ఇనీషియల్ స్టేజ్లోనే దాన్ని కంట్రోల్ చేయగలిగితే చాలా మంచి, తొందరగా తగ్గుతుంది. అంతే తప్ప దాన్ని అలా విడిచిపెట్టేస్తే అది నార్మల్ బ్రౌన్ కలర్ నుంచి డార్క్ బ్రౌను, తర్వాత బ్లాకిష్ అయిపోద్ది. అది తగ్గడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. మనకంత పేషెన్స్ ఎక్కడుంటే చెప్పండి, మనంతా ఇన్స్టంట్ ఇన్స్టంట్ అని కోరుకుంటూ ఉంటాం కదా.
అవును, అంతే.
సో అందుకనే పిగ్మెంటేషన్ మాత్రం అంత తక్కువ అంచనా మాత్రం వేయొద్దు. అది రావడం తొందరగా వచ్చేస్తుంది కానీ పోవడం తొందరగా పోదు. సో దీనికి ఏమైనా ఇంత చెప్తున్నాం కదా, దీనికి ఏంటి మరి పరిష్కారం అంటే ఈజీగా పార్లర్లో ఎంత రిజల్ట్ అయితే వస్తుందో సేమ్ రిజల్ట్ మన హోమ్ రెమెడీస్తో కూడా ఉన్నాయి.
సో పార్లర్లో చెప్పాను కదా minimum fifteen hundred. Okay, so అంత రిజల్ట్ వచ్చేవి మన హోమ్ రెమెడీస్తో ఏ విధంగా అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను.
నిజంగా ఇది రిజల్ట్ ఉంటుందంటారా పిగ్మెంటేషన్ కి?
వెరీ సింపుల్, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది నేను చెప్పినట్టు.
అంటే మంచి ట్రీట్మెంట్ తీసుకున్నా ఏం చేసినా తగ్గట్లేదు అంటుంటారు కదా, మరి ఇలాంటివి చేయటం వల్ల రిజల్ట్ ఉంటుందని నమ్మొచ్చు అంటారా?
అవును అవును ఖచ్చితంగా. నేను ఎవ్రీ టైం ఏం చెప్తూ ఉంటానంటే ఏదైనా ప్యాక్ అప్లై చేసుకునే ముందు బిఫోర్ ఒక ఫోటో తీసుకోమంటాను. నేను చెప్పిన ప్యాక్స్ ఒక టూ మంత్స్ ట్రై చేసిన తర్వాత ఒక ఫోటో తీసుకోమంటాను. చేంజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అప్పుడు మీకు ఒక నమ్మకం వస్తుంది. చూసారా, ఏదైనా మనకు నమ్మితేనే దాన్ని ముందుకు వెళ్తాం.
అవును.
ప్రతిరోజు మనం అద్దంలో ఫేస్ చూసుకుంటే నిన్న ఇలానే ఉందేమో, మొన్న ఇలానే ఉందేమో ఈ మచ్చ అనుకుంటాం కదా. సో అందుకనే ఫోటో ఛాలెంజ్ పెడుతున్నాను అనమాట. ఖచ్చితంగా రిజల్ట్ అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో ఇది ఏంటి అంటే నేను చెప్పేవి ఎప్పుడు అందుబాటులో ఉండే మాత్రం చెప్తూ ఉంటాను కదా, అందుబాటులో ఉండేవి లేదా కొనుక్కోవాల్సినవి అయితే ఫ్రెండ్లీ, అంతే కదా, బడ్జెట్ లేకుండా చాలా తక్కువ ప్రైస్తో రిజల్ట్ కూడా అంతే వస్తుంది.
బడ్జెట్ లేకుండా.
బట్ నేను చెప్పినట్టు మీరు ఫాలో అవ్వండి, పెద్ద కష్టమేమి కాదు.
ఓకే,
మీకున్న టైంని కాస్త మాకు స్పెండ్ చేయండి, మీకు మీరు స్పెండ్ చేసుకోండి. ఓకే, ఈజీగా మాత్రం వస్తుంది.
అంతే,
ఇది ఏంటి అంటే కలబంద.
స్టార్ట్ చేసేద్దాం.
ఇది చెప్పండి, ఇదేమైనా బడ్జెటా?
లేదు.
కలబంద చాలా మంచి రిజల్ట్ వస్తుంది. జనరల్లీ గుమ్మాలు కడుతూ ఉంటారు కదా ఇది. సో అందుకని ఈ కలబంద తీసుకోండి. కలబంద ప్లాంట్ మాత్రమే తీసుకోండి. చాలా మందికి ఈ ప్లాంట్ ఎక్కడ దొరుకుతుందో అంటే పెద్ద కష్టమేం కాదు, ఎక్కడైనా దొరుకుతుంది. సో ఒక కొమ్మగుచ్చినా మీకు అయిపోతుంది. ఇది ఇంటిలో మనం పెట్టుకున్న అయిపోతుంది. మెయిన్ బ్యూటీ టిప్ ఏంటంటే కలబంద. సో మీరు అనుకోవచ్చు ఈ కలబంద ఇలా కొనే బదులు బయట కొనేసుకుంటే అయిపోతుందేమో జెల్ అని అనుకోవచ్చు. అలోవెరా జెల్ దొరుకుతుంది కదా, కానీ ఫ్రెష్ ఎప్పుడు ఫ్రెష్. ఎంత ఛాలెంజింగ్గా చెప్తున్నాను. సో ఫ్రెష్ ఎప్పుడు ఫ్రెషే, మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. సో ఈ కలబంద
ఇప్పుడు ఒకేసారి మనకి ఇవి అందుబాటులో ఉన్నప్పుడు ఈ కలబందని మనం అంతా గుజ్జు తీసేసి స్టోర్ చేసి పెట్టుకోవచ్చా ఫ్రిడ్జ్ లో?
చేసుకోవచ్చు చేసుకోవచ్చు వన్ మంత్ వరకు చేసుకోవచ్చు. సో అది కలబంద ఎప్పుడు మనం తీయాలన్నది మనకి ఇందులో యూస్ చేసే ingredients whitish colour gel. So కలబంద ఏంటంటే భూమికి మరీ దగ్గరగా ఉంటుంది కదా.
అవును.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి, లేదంటే దీని మీద డస్ట్ ఉంటుంది కదా, ఈ డస్ట్ కూడా మనకి ఇందులో మిక్స్ అయిపోద్ది.
అవునవును అవును.
సో క్లీన్ అయిపోయిన తర్వాత ఈ పైన ఉన్న గ్రీనిష్ కలర్ జెల్ని ఈ చూసారా, పైన ఉండే ఈ స్కిన్ని ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలి. చూసారా, లోపల మీకు వైటిష్ కలర్ జెల్ ఉంటుంది.
ఓకే.
అప్పుడు ఇదిగో ఎంత నీట్గా వస్తుంది చూసారా. ఇదిగోండి, ఇది ఎంత థిక్గా ఉంటే అంత బాగుంటుంది. ఇదిగోండి చూసారా, ఈ మనకి కావాల్సింది ఏంటంటే లోపల white colour gel.
White colour.
Okay, ఇది స్పూన్తో కానీ నైఫ్తో కానీ మనం తీసుకుందాం ఇలా. చూసారా, ఇది జెల్ చూస్తున్నారా, వైటిష్ కలర్ జెల్. ఇది న్యాచురల్ ప్లాంట్, ఎప్పుడు రిజల్ట్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. ఓకే, సో
కానీ కొంతమందికి అలోవెరా సెట్ అవ్వదు, బ్లాక్ అవుతారని అంటారు కదా, అప్పుడు దీని బదులు ఏం చేయొచ్చు?
కరెక్ట్ కరెక్ట్ మంచి క్వశ్చన్ వేశారు. దీని బదులు కాదు, అసలు ఫస్ట్ అలోవెరాకే నేను ప్రయారిటీ ఇస్తాను. ఇప్పుడు ఏమని చెప్పారు మీరు, అలోవెరా పడదు అన్నారు కదా. సో అప్పుడు ఏం చేస్తామంటే నైంటీ పర్సెంట్ అందరికీ పడుతుంది. ఆ టెన్ పర్సెంట్ వాళ్ళకి ఎంత అయితే మనం క్వాంటిటీ తీసుకున్నాం, ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాము, one tablespoon of rose water add చేసుకుంటే డైల్యూషన్ అవుతుంది.
అవును అవును.
సో అప్పుడు ఎవరికైనా పడుతుంది ఇచ్చింగ్ రాకుండా.
ఓకే,
అందుకే కంపల్సరీ అలోవెరా పడదు అనుకున్న వాళ్ళు మాత్రం రోజ్ వాటర్తో డైల్యూట్ చేసుకోండి.
రోజ్ వాటర్ మిక్స్
ఓకే, సో ఇది ఏం చేస్తామంటే లైక్ నీట్గా మనం ఈ విధంగా పీసెస్ లేకుండా మ్యాష్ చేసుకుంటాం ఇలా.
స్మాష్ చేసుకోవాలి.
ఓకే, సో చేసుకోండి అలా. నెక్స్ట్ వచ్చేసి మనకి లెమన్. లెమన్ చూసారా, ఈ లెమన్ అనేది ఎప్పుడు చాలా మంది ఎక్కువ అంటే హాఫ్ లెమన్ వేసేసుకుంటూ ఉంటారు ఫేస్ మీద.
అవును.
లెమన్ అనేది సిట్రిక్ యాసిడ్, సో ఎక్కువ యూస్ చేయకూడదు. నేను ఎప్పుడు ఏం చెప్పినా సరే ఫైవ్ టు సెవెన్ డ్రాప్స్ లేదంటే టెన్ డ్రాప్స్ లోపులోనే వేసుకోవాలి.
ఓకే.
ఓకే, ఈ లెమన్ అనేది కట్ చేసుకుని మనం ఓన్లీ డ్రాప్స్ మాత్రమే వేస్తున్నాను. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. లెమన్ కూడా సిట్రిక్ యాసిడ్ని మనకి పిగ్మెంటేషన్ని క్లీన్ చేస్తుంది.
ఓకే.
ఓకే, ఇది చూడండి, ఒక టెన్ డ్రాప్స్ లోపులోనే వేసుకుంటాం, ఇనఫ్. ఓకే, తర్వాత తేనె తీసుకుంటాం. తేనె ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను, న్యాచురల్ బ్లీచ్ అని చెప్తూ ఉంటాను తేనెని.
అవును.
సో ఈ తేనె వచ్చేసి మనకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటాము. ఓకే, అలానే నేను ఎప్పుడు ఏం చెప్తానంటే సపోర్టింగ్ పౌడర్ గురించి చెప్తూ ఉంటాను కదా.
అవును.
జనరల్లీ ఇవి ఏం చేస్తామంటే చూసారు ఇలా ఉన్నాయి కదా, జనరల్లీ ఏంటంటే ఇలాంటివి పిగ్మెంటేషన్ కోసం మాత్రం మసాజ్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను. సో అందుకనే సపోర్టింగ్ పౌడర్ ఇక్కడ నేను శనగపిండి తీసుకున్నాను కానీ ఇందులో యాడ్ చేయలేదు.
ఎందుకని?
ఎందుకంటే ఫస్ట్ మసాజ్ కోసం చెప్పిన తర్వాత మనకి టైం లేనప్పుడు మాత్రమే సపోర్టింగ్ పౌడర్ యాడ్ చేస్తాం కాబట్టి.
ఓకే.
సో ఇప్పుడు వచ్చేసి మనకి ఈ విధంగా జస్ట్ ఈ ఫింగర్ టిప్స్తో తీసుకుని మనకి ఎక్కడైతే పిగ్మెంటేషన్ ఉందో ఆ ప్లేస్లో జస్ట్ అప్లై చేసుకుని టూ టూ ఫింగర్స్తో circular massage upward direction.
అంటే only pigmentation
Okay, pigmentation area మాత్రమే, ఓవరాల్ చేసినా పర్వాలేదు. ఓకే, మనకి ఫోర్ హెడ్ ఉండొచ్చు, అప్పర్ లిప్ ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. ఈ విధంగా మసాజ్ చేసుకోండి. మనకు అంత టైం లేదు అన్నప్పుడు మాత్రం సపోర్టింగ్ పౌడర్ అప్పుడు అప్లై చేసుకుని ప్యాక్ లాగా మనకి ఎక్కడైతే పిగ్మెంటేషన్ ఉందో ఆ ప్లేస్లో జస్ట్ అప్లై చేసుకోండి ఇలా.
ప్యాక్లా వేయాలి.
ఓకే, అప్లై చేసుకుని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలానే ఉంచేసి తర్వాత క్లీన్ చేసుకోండి చల్ల నీళ్ళతో.
ఓకే.
ఈ విధంగా అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ కానీ చేసి చూడండి, టూ మంత్స్లో ఆల్మోస్ట్ మీకు క్లియర్ అయిపోతుంది. ఇంతే కాకుండా ఎవ్రీ టైం ఏం చెప్తూ ఉంటాను నేను, వాటర్ లెవెల్స్ బాగుండాలని చెప్తూ ఉంటాను.
అవును.
విటమిన్ సి ఫ్రూట్స్ అనేవి పిగ్మెంటేషన్కి చాలా బాగా పనిచేస్తాయి. సో అందుకని విటమిన్ సి ఉన్న ఫ్రూట్స్ కూడా తీసుకోండి. వీక్లీ ట్వైస్ ఈ ప్యాక్స్ కూడా వేసుకోండి. ఇంకొక చిన్న టిప్ ఏంటి అంటే పిగ్మెంటేషన్ మనం వాడుతున్న ట్రీట్మెంట్ అంతా చక్కగా పనిచేస్తుంది. తర్వాత హెయిర్ కలర్ అంటే డై వేసుకున్నప్పుడు మాత్రం పిగ్మెంటేషన్ మళ్ళీ బ్లాక్ అయిపోతుంది. మీరు అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే ఏదైనా క్రీమ్ మనకి రెగ్యులర్గా అలవాటు చేసుకున్న క్రీమ్ అప్లై చేసుకోండి పిగ్మెంటేషన్ ఏరియాలో. క్రీమ్ లేదు అంటే కోకోనట్ ఆయిల్ అప్లై చేయండి, లేదు అంటే పాల మేగడ అప్లై చేసుకుని తర్వాత మీరు హెయిర్ డై వేసుకోండి.
ఓ,
లేదంటే ఇంతవరకు తగ్గింది కాస్త మళ్ళీ యాజ్ యూజువల్ అయిపోతుంది.
ఎందుకని అలా? దానికి దీనికి సమ
ఎందుకంటే కెమికల్ ఉంటుంది కదా డైలో, సో అందుకనే కెమికల్ రియాక్షన్ దగ్గరగా ఉంటుంది కాబట్టి.
ఓకే.
సో పిగ్మెంటేషన్ కూడా థర్టీ ప్లస్ వాళ్ళకే వస్తుంది అసలు చెప్పాలంటే.
ఓకే. అవును. అవును.
సో అప్పుడు థర్టీ ప్లస్గా ఆటోమేటిక్గా వైట్ హెయిర్ వస్తుంది కొంతమందికి. సో అందుకనే ఇందులో మీరు ఇంతవరకు బాగానే తీసుకున్నారు, కానీ ఇప్పుడు తీసుకోవాల్సిన కేర్ డై వేసుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ పాల మేగడని అప్లై చేసుకోండి.
ఆ తర్వాత డై అప్లై చేసుకోండి. ఓకే, ఈ విధంగా కేర్ తీసుకున్నట్లయితే టూ త్రీ మంత్స్లో ఆల్మోస్ట్ క్లియర్ అయిపోతుంది pigmentation.
Okay, thank you అండి. చాలా మంచి టిప్ తెలియజేశారు. ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య కాలంలో నిజంగా మీరు చెప్పినట్టు నల్ల మచ్చలు, ఈ పిగ్మెంటేషన్ తో బాధపడుతున్నారు. అటువంటి వాళ్ళకి నిజంగా చాలా యూస్ఫుల్ టిప్ అనే చెప్పాలి. Thank you అండి, thank you very much.
Welcome అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.